న్యాయవాద సోదరి సోదరీమణులకు నమస్కారం. మనకి త్వరలో జరగబోయే ఏపీ స్టేట్ బార్ కౌన్సిల్ సభ్యుల యొక్క ఎలక్షన్లో నా పేరు బెల్లాన రవి, నాది విజయనగరం బార్ అసోసియేషన్. నేను స్టేట్ బార్ కౌన్సిల్ సభ్యులుగా పోటీ చేస్తున్నాను. నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో అడ్వకేట్గా ఎన్రోల్ అయ్యాను. అప్పటి నుంచి నేను యాక్టివ్ ప్రాక్టీషనర్గా విజయనగరం డిస్ట్రిక్ట్ బా బార్ అసోసియేషన్లో చేస్తున్నాను. మరి నేను ఎనభై ఏడులో ఎన్రోల్ అయిన తర్వాత మా తండ్రి గారు బెల్లాన సింహాచలం గారు, ఆయన దగ్గర కొన్నాళ్ళు జూనియర్గా చేశాను. రాజాం ఆర్విజే శాస్త్రి గారి దగ్గర, వైఎస్ఎన్ మూర్తి గారి దగ్గర కూడా జూనియర్ న్యాయవాదిగా చేస్తూ నేను ప్రస్తుతం విజయనగరంలో ప్రాక్టీస్ చేస్తున్నాను. నా ప్రాక్టీస్ కెరియర్లో నేను చీపురుపల్లి కొన్నాళ్ళు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఆ బారు ప్రెసిడెంట్గా, సెక్రటరీగా చేశాను. మరి విజయనగరంలో విజయనగరం డిస్ట్రిక్ట్ గవర్నమెంట్ ప్లేడర్గా ఏడున్నర సంవత్సరాలు చేశాను. అలాగే విజయనగరం మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్గా ఒక నాలుగున్నర సంవత్సరాలు చేశాను. తర్వాత స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎన్డిపిఎస్కి ఒక నాలుగున్నర సంవత్సరాలు పనిచేశాను. ప్రస్తుతం నేను స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎన్సీబీగా పనిచేస్తున్నాను. అలాగే నేను విజయనగరం బార్ అసోసియేషన్కి కార్యదర్శిగా, అలాగే ప్రెసిడెంట్గా కూడా పనిచేస్తున్నాను. నాకు మా తండ్రి గారు, మా అన్నగారు బెల్లాన చంద్రశేఖర్ గారు ఎంపీ, ఎక్స్ ఎంపీ, ఆయన కూడా న్యాయవాది. మరి మా కుటుంబంలో సుమారు ఒక పదిహేను మంది నుంచి ఇరవై మంది న్యాయవాదులు ఉన్నారు. నాది న్యాయవాద కుటుంబం అని చెప్పే చెప్తాను నేను ఎక్కడికి వెళ్ళినా. మరి న్యాయవాద కుటుంబంలో పుట్టి న్యాయవాదుల తాలూకా సమస్యల్లో పూర్తి అవగాహన అయితే నాకు ఉందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి మీకు చెప్పాల్సింది ఏమిటంటే, ముఖ్యంగా న్యాయవాదులు ప్రస్తుత సమయంలో ఫేస్ చేస్తుంది మనకి మెడికల్ ఇన్సూరెన్స్ అనేది లేకుండా అయిపోయింది. అది చాలా అవసరం. ప్రతి న్యాయవాదికి కూడా కంపల్సరీ ఇన్సూరెన్స్ అనేది ఉండాలి, ఉండేటట్టు చేస్తానని అయితే నేను ఖచ్చితంగా చెప్తున్నాను. అలాగే మనకి ఇస్తున్న ప్రస్తుతం వెల్ఫేర్ కమిటీ తాలూకా రుణం రుణ రూపంలో కానీ వాళ్ళు ఇస్తున్న కాంపన్సేషన్ కూడా చాలా తక్కువ ఇస్తున్నారు. దాన్ని బాగా పెరిగే విధంగా కృషి చేస్తాను. అలాగే మన న్యాయవాది మిత్రులు ఎప్పుడు కూడా టెన్షన్స్తో ఉంటాము. దానివల్ల బీపీ, షుగర్ అనేవి కామన్గా వస్తున్న మనకి వస్తున్నాయి కామన్గా. అయితే రిలాక్సేషన్ కంటూ మనకు కూడా కొన్ని గేమ్స్ ఏదో క్రికెట్ అవనివ్వండి, వాలీబాల్, షటిల్ ఇలాంటివి కూడా న్యాయవాది మిత్రులకి కొంత రిలాక్సేషన్ కోసం ఉండేటట్టు చూడాలని అయితే కృషి చేస్తాను. నేను కూడా విజయనగరం డిస్ట్రిక్ట్లో డిస్ట్రిక్ట్ షటిల్ బ్యాడ్మింటన్ ప్లేయర్గా ఆడాను, డిస్ట్రిక్ట్ రిప్రజెంట్ చేశాను నేను, మా అన్నయ్య కూడా. కాబట్టి నాకు కూడా గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో కూడా అవగాహన ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా న్యాయవాది మిత్రులు అందరూ కూడా నాకు ఒక అవకాశం ఇచ్చి, నేను ఇది ఫస్ట్ టైం పోటీ చేస్తున్నాను సభ్యునిగా, కాబట్టి నాకు ఒక అవకాశం ఇచ్చి మీరు అందరూ నన్ను మన స్టేట్ బార్ కౌన్సిల్ సభ్యునిగా చేస్తే మీ అందరికి కూడా కృషి చేస్తూ సేవ చేస్తూ మీ సేవకి అందించడానికి నేను ముందుంటానని మనసారా కోరుకుంటూ మిమ్మల్ని నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు ఇమ్మని ప్రార్థిస్తున్నాను. దయచేసి మీరు అందరూ నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు ఇచ్చి నన్ను స్టేట్ బార్ కౌన్సిల్ సభ్యులుగా చేయవలసిందిగా ప్రార్థన.